ఏవండి, మా చెల్లెకు పెళ్లి కుదిరిందంటండి.
అయితే నేనేం చేయాలి? మీ అమ్మా నాన్న ఉన్నారుగా, చేయమను పెళ్ళి గ్రాండ్గా.
అదేంటండి అలా అంటారు? నేను ఇంటికి పెద్ద బిడ్డని, మనం పోకపోతే ఎలా? మన ఇద్దరిని కలిసి రమ్మన్నారండి.
ఏంటి మీ ఇంటికా? ఛీ, నేను అసలే రాను. అలాంటి గుడిసెలో ఒక్క నిమిషం కూడా ఉండలేను.
లేదండి, ఇప్పుడు ఇల్లు బాగా చేపిచ్చారు. మీకోసం సపరేట్ రూమ్ కూడా కట్టించారు. వెళ్ళకపోతే ఎలా అండి? ఒక్కగానొక చెల్లి, మనం వెళ్ళకపోతే అమ్మా నాన్న చెల్లి బాధపడతారండి. ఊళ్ళో వాళ్ళు కూడా తప్పుగా అనుకుంటారండి.
అలాగా? అయితే మీ చెల్లి పెళ్ళికి నాకు గోల్డ్ చైన్ పెట్టమను.
చెల్లె పెళ్ళకి బయట అప్పు చేశారండి. ఇప్పటికిప్పుడంటే కొంచెం కష్టమండి. చెల్లె పెళ్ళి అయ్యాక కొన్ని రోజుల తర్వాత చేపిచ్చి పెడతారులేండి.
అలాగా, సర్లే కానీ మీ చెల్లి మొగుడు నీకు మరిదే అవుతాడుగా?
చెల్లెల భర్త మరిదే అవుతారు కదండి.
మీ చెల్లికి కట్నం ఎంత ఇస్తున్నారు?
10 లక్షలు కట్నం, 5 తులాల బంగారం ఇస్తున్నారండి.
ఏం ఉద్యోగం చేస్తున్నాడు?
సాఫ్ట్వేర్ అంటండి.
కదా, ఆఫ్టర్ ఆల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీకే 10 లక్షల కట్నం, 5 తులాలు బంగారం పెట్టారు. నేను గవర్నమెంట్ ఎంప్లాయ్, 1,00,000 రూపాయలు జీతం నాకు. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిద్దో తెలియని ఉద్యోగం వాడికి అంత కట్నం ఇచ్చిన నీ బాబు మరి నాకేంటి బోడి 3 లక్షలు ఇచ్చాడు అంటే నేనంత లెక్కలేని వాళ్ళ కనపడుతున్నానా మీ అమ్మ నాన్న వాళ్ళకి?
అప్పుడంటే 3 లక్షలు చాలా ఎక్కువ అండి. కానీ ఇప్పుడు అన్నిటికీ రేట్లు పెరిగాయి కదండి. అందుకే.
అందుకే చెప్పవే, ఏం చెప్తావో చెప్పు. నాకు తెలిసే ఇందులో నీ హస్తం కూడా ఉందని. అందుకే నువ్వు మీ చెల్లి పెళ్ళికి వెళ్ళట్లేదు, నేను వెళ్ళట్లేదు. ఇంకోటి, మీ వాళ్ళతో సంబంధం తెంచుకునే కాడికైతే నాతో కలిసి ఉండు, లేదు మా వాళ్ళే కావాలని అన్నావు అనుకో, ఇగో కాగితాలు, వీటి మీద సంతకాలు పెట్టి నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నిన్ను అసలు అడగను ఆపను.
మా నాన్నకి కొడుకులు లేరండి. ఈ సమయంలో పెద్ద కొడుకులా చేదోడు వాదోడుగా ఉండాల్సింది పోయి కట్నం గురించి ఇన్ని సంవత్సరాల తర్వాత గొడవ పెట్టుకోవడం మంచి పద్ధతి కాదండి.
సరే పెట్టుకోను, నిన్ను పెళ్ళికి పంపిస్తా కానీ బట్ ఒక కండిషన్.
ఏంటండి అది?
భయం వేస్తుంది కదా ఏం అడుగుతాను అని. మీ చెల్లి భర్తకి ఎంత కట్నం ఇస్తున్నారో అంతా నాకు ఇవ్వమను. ఆ రోజు నుండి నాతో నీకు గొడవ ఉండదు, టార్చర్ ఉండదు. మీ అమ్మ వాళ్ళను మంచి మర్యాదలతో చూసుకుంటా, నిన్ను మాత్రం పువ్వుల్లో పెట్టి చూసుకుంటా.
వాళ్ళకి పూట గడవటమే అతి కష్టమవుతుందండి. మంచి సంబంధం అని ఇల్లు తాకట్టు పెట్టి మరీ చెల్లి పెళ్లి చేస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు ఇలా ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదండి.
ఏ నోరు మూయ్, ఏంటే నోరు బాగా లేపుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు? నోరు మూసుకొని ఒక మూలన కూర్చో. ఇందాకే చెప్పా అందరినీ వదిలేసే కాడికైతే నా దగ్గర ఉండమని, మళ్ళీ అంతే చేస్తున్నావు. నా బిడ్డని కడుపులో మోస్తున్నావని వదిలేస్తున్నా. ఇంకోసారి ఎక్స్ట్రా చేసావనుకో కాళ్ళు రెండు విరగ్గొడతా. పెళ్లి లేదు, పేరెంటర్ లేదు, ఓ అవతలకి.